హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు ఆరోగ్యకరమైన రుచికరమైన శనగపప్పు కొబ్బరి కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాస్తో పచ్చి శనగపప్పు చిన్న గిన్నెలో వేయండి. కొద్దిగా వాటర్ పోసుకొని శుభ్రంగా కడగండి. ఇప్పుడు పెద్ద గ్లాస్తో శనగపప్పులో నీరు వేయండి. ఒక గంట నానబెట్టండి. ఒక కొబ్బరికాయ తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. మిక్సీ జార్లో వేయండి. శనగపప్పుని స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వండి. పొంగు తీయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టండి. కొద్దిగా నువ్వుల నూనె వేస్తున్నాను, మీరైతే ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూను ఆవాలు వేయండి. రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేయండి. కొద్దిగా కరివేపాకు వేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేయండి. ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత కొబ్బరిని వేయండి.
ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఉడకపెట్టి పక్కన పెట్టిన శనగపప్పును కొద్దిగా నీళ్లతో ఉంచి, ఆ నీళ్లతో ఉంటుండగే శనగపప్పుని కొబ్బరిలో వేయండి. ఫ్రై చేయండి. కొబ్బరి తినడం వలన పిల్లల బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. మంచి తెలివితేటలతో చక్కగా ఉంటారు. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి తగ్గ సాల్టు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేయండి. ఫ్రై చేయండి. కొబ్బరి శనగపప్పు కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి బాగుంటుంది. రసం అన్నంతో కొబ్బరి శనగపప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. కొబ్బరి శనగపప్పు కూర రెడీ అయింది.
సూపర్ టేస్టీగా ఉంది. బాగా ఫ్రై చేయండి.